ఇక అది నిజం కాదు. కేఆర్ఎంబికి ప్రాజెక్టుల అప్పగింతపై మంత్రి uttam kumar రెడ్డి. సీతారామ ప్రాజెక్టుపై కేసీఆర్ అబద్ధాలు చెప్పారు, అదో భారీ కుంభకోణం, బట్టి విమర్శ. బీఆర్ఎస్ పరిపాలనలో ప్రజాధనం దుర్వినియోగమైందని రాష్ట్ర సాగునీటి శాఖ మంత్రి ఎస్ uttam kumar రెడ్డి ఆరోపించారు. కేఆర్ఎంబికి ప్రాజెక్టులను అప్పగించడానికి ప్రభుత్వం అంగీకరించలేదని వ్యాఖ్యానించారు. కేసీఆర్ 10 ఏళ్ల కాలంలో ప్రాజెక్టులకు జాతీయ హోదా కోసం ఫార్మాట్లో దరఖాస్తు చేయలేదని విమర్శించారు. ఉమ్మడి ఖమ్మం జిల్లాలోని సాగునీటి ప్రాజెక్టులపై సచివాలయంలో ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క, మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, తుమ్మల నాగేశ్వరరావుతో కలిసి సమీక్షా సమావేశం నిర్వహించారు. అనంతరం మీడియాతో మాట్లాడారు. రాష్ట్రంలోని ఒక్కో ప్రాజెక్టుపై సమీక్ష చేస్తున్నాం. ఇందులో భాగంగా శుక్రవారం ఉమ్మడి ఖమ్మం జిల్లాలోని సీతారామ ఇతర సాగునీటి ప్రాజెక్టు పనుల వేగవంతంపై చర్చించాం. అన్ని నీటిపారుదల ప్రాజెక్టుల్లో జరిగినట్టుగానే ఇందులో భారీ కుంభకోణం జరిగింది. ప్రాజెక్టుల పేరిట భారీ మొత్తంలో ప్రజాధనం దుర్వినియోగమైంది. ఈ ప్రాజెక్టు గతంలో రాజీవ్, దుమ్ముగూడెం, ఇందిరాసాగర్ అని రెండు వేర్వేరు ఉండేవి. ఈ రెండింటిని ఏ విధంగా ఒక్కటి చేసి సీతారామ ప్రాజెక్టుగా తీర్చిదిద్దాలో తెలియడం లేదు. దీనిపై వేల కోట్లు ఖర్చు చేశారు. గత ప్రభుత్వంలో సీఎంగా ఉన్నటువంటి కేసీఆర్ సీతారామ ప్రాజెక్టుపై అసెంబ్లీలో అబద్ధాలు చెప్పారని చెప్పేసి మరి uttam kumar రెడ్డి అంటున్నాడు. మరి ఏది ఏమైనా కూడా అది కేఆర్ఎంబికి ఆ ప్రాజెక్టును అప్పగిస్తున్నా అని చెప్పేసిన విషయంలో అదంతా తప్పు అని చెప్పేసి, నిజం కాదు అని చెప్పేసి uttam kumar రెడ్డి చెప్తున్నాడు. ఏది ఏమైనా కూడా అత్యంత భారీ కుంభకోణం అని చెప్తున్నటువంటి కాళేశ్వరం ప్రాజెక్టు సంబంధించిన విషయంలో ఇప్పటి వరకు కేంద్రం కానీ మరి రాష్ట్ర ప్రభుత్వం వచ్చి 1 మంత్ దాటింది. ఈ 1 మంత్లో కూడా ఎందుకు వాళ్ళు ఇంకా దాని మీద స్పందించి కేసులు నమోదు చేయట్లేదు? దానికి సంబంధించిన విషయంలో ఎవరు అంత పెద్ద కుంభకోణం చేసారో వాళ్ళని అరెస్ట్ చేసేటువంటి ప్రయత్నం ఎందుకు చేయట్లేదు అనే విషయాన్ని కూడా ప్రజలకు చెప్పాల్సి ఉంది.